ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మా ఈ పవిత్ర జ్యోతిష్య కార్యక్రమానికి స్వాగతం. ఈ రోజు మనం రాబోయే 24 గంటలలో మీ అదృష్టాన్ని మార్చే రహస్యాల గురించి మాట్లాడబోతున్నాం. చూడండి మిత్రులారా, చంద్రుడు, శని, గురువు మరియు శుక్రుడు కలిసినప్పుడు మరియు అవి మీ జాతకంలో గత కొన్ని సంవత్సరాలుగా నిష్క్రియంగా ఉన్న ఒక స్థానంపై దృష్టి సారించినప్పుడు అక్కడి నుంచే మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం ప్రారంభమవుతుంది మరియు ఆ సమయం వచ్చేసింది. అవును మిత్రులారా, ఈ రోజు సాధారణ రోజు కాదు. బ్రహ్మాండంలో శక్తులు మీకు అనుకూలంగా మారిన సమయమని చెప్పవచ్చు. మహాదేవుడు దయ ఏ రాశిపై పడితే అక్కడ ఒకే ఒకటి పుడుతుంది, అది అద్భుతం. మరియు ఈ రోజు పరమశివుడు ఆశీస్సులతో మీ రాశిలో అలాంటి ఒక ప్రత్యేక యోగం ఏర్పడుతుంది. ఇది అనేక సంవత్సరాల తరువాత మొదటిసారిగా క్రియాశీలం అవుతుంది. మీ జీవితంలో మూడు అతిపెద్ద కోరికలు నెరవేరే అవకాశం ఎక్కువగా ఉన్న సమయమైతే ఇదే. మీ హృదయంలో చాలా కాలంగా అణిచివేయబడిన మొదటి కోరిక అది ధనప్రాప్తి కావచ్చు, ప్రేమ జీవితం స్థిరత్వం కావచ్చు, లేదా ఒక పెద్ద ఉద్యోగం లేదా వ్యాపారంలో విజయం కావచ్చు. ఈ రోజు దానిని నెరవేర్చుకోవడానికి మార్గం స్వయంగా బ్రహ్మాండం తెరిచింది. మీ జీవితంలోకి రాబోయే 7 పెద్ద శుభవార్తలు ఏంటి అని మీరు ఆలోచిస్తున్నట్లయితే వాటిని శ్రద్ధగా వినండి. మొదటిది, ఈ రోజు మీకు సంవత్సరాలుగా నిలిచిపోయిన ఒక ప్రణాళికను విజయవంతం చేసే ఒక ఫోన్ కాల్ లేదా మెసేజ్ రావచ్చు. రెండవది, మీ ఆర్థిక స్థితిలో ఊహించని మెరుగుదల. అవును, అకస్మాత్తుగా ఆగిపోయిన డబ్బు, రుణంలో చిక్కుకున్న మొత్తం లేదా మర్చిపోయిన పెట్టుబడి మీకు లాభం చేకూర్చడానికి క్రియాశీలమయ్యింది. మరియు మూడవది, మహాదేవుని ఆశీస్సులతో ఇప్పుడు మీ జాతకంలో రాజయోగం లాంటి ప్రభావం ఏర్పడుతుంది. దీనివల్ల మీరు ఎక్కడికి వెళ్ళినా ప్రజలు మీ నిర్ణయాలను గౌరవిస్తారు మరియు మీకు నాయకత్వాన్ని అప్పగిస్తారు. ఇక అందరూ ఎదురు చూసే నాలుగవ శుభవార్త గురించి మాట్లాడుకుందాం. అది శత్రు వినాశనం. శనిదేవుని ప్రత్యేక దృష్టి కొన్ని నెలలుగా మిమ్మల్ని వెనకకు లాగుతున్న అన్ని ప్రతికూల శక్తులను మీ జీవితం నుండి తొలగించడం ప్రారంభించింది. మరియు ఐదవ శుభవార్త, మీరు అసలు జరుగుతున్న దాన్ని ఊహించని పని ఈ రోజు అకస్మాత్తుగా పూర్తవుతుంది. ఉదాహరణకు, ఒక పోటీ పరీక్ష ఫలితం, కోర్టు తీర్పు లేదా ఏదైనా ప్రభుత్వ ప్రయోజనం మీ పేరుతో చేరడం. ఆరవ శుభవార్త, మీ కుటుంబంలో ప్రేమ, సహకారం మరియు అదృష్టం నివసించే వాతావరణం ఏర్పడుతుంది మరియు సంబంధాలలో దూరాలు ఉన్నవారు ఇప్పుడు ప్రేమగా మారిపోతారు. ఏడవ మరియు అతిపెద్ద ముఖ్యమైన శుభవార్త, ఇక నుండి మీ జీవిత దిశే మారబోతుంది మరియు మిమ్మల్ని తరచుగా చూసిన వారు ఇప్పుడు మీ సహకారం కోసం ముందుకు వస్తారు. ప్రియమైన మిత్రులారా, ఈ రోజు గ్రహస్థితి ఏమి తెలియజేస్తుందో తెలుసుకుందాం. శనిదేవుని దయ ఒక వ్యక్తిపై ఉన్నప్పుడు అతను మొదట తన జీవితంలో నిశ్చలతను తీసుకువస్తాడు. తద్వారా అతను తన లోపల చూసుకోగలడు. కానీ శని క్రియాశీలం అయ్యి అతని జాతకంలో రెండవ స్థానంలోకి ప్రవేశించినప్పుడు అక్కడి నుంచే అతనికి అదృష్టం ప్రకాశించడం ప్రారంభమవుతుంది. మరియు ఈ రోజు శనిదేవుడు మీ రాశిలోకి ధనం, కీర్తి, విజయం మరియు విజయానికి మార్గం తెరుచుకునే స్థానంపై దృష్టిని సారించినట్లు తెలుస్తుంది.
మహాశివుడు, దేవాది దేవుడు ఈ జ్యోతిష్య కార్యక్రమాన్ని నిజమైన భక్తితో చూస్తున్న వారందరూ ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి వాక్యాలలో హరహర మహాదేవ మరియు జై శనిదేవ్ అని హృదయపూర్వకంగా రాసిన వారందరికీ అడ్డంకులను తొలగించండి. వారి జీవితాల నుండి పేదరికం, దుఃఖం, బాధ మరియు శోకం అంతం చేయండి. వారి ఇంట్లో లక్ష్మీమాత శాశ్వతంగా నివసించుగాక మరియు వారిపై నీ దయ ఎల్లప్పుడూ ఉండుగాక. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి. ఇక ఈ రోజు ప్రేమ జీవితం గురించి మాట్లాడుకుంటే ఎవరి హృదయంలో నిజమైన ప్రేమ దాగి ఉందో కానీ వారు ఇప్పటి వరకు చెప్పలేకపోయారు, వారికి ఈ రోజు ఏదో ఒక మాధ్యమం ద్వారా ఒక సంకేతం లభించవచ్చు. దాని ద్వారా ఎదుటి వ్యక్తి కూడా తమ పట్ల అంతే భావాలు కలిగి ఉన్నారని తెలుస్తుంది. వివాహితులకు ఈ రోజు సంభాషణకు అనుకూలమైన రోజు. ఇప్పటి వరకు మనసులో ఉన్న విషయాలు ఈ రోజు బహిరంగంగా బయటపడతాయి మరియు ఇద్దరి మధ్య అవగాహన పెరుగుతుంది. ఇప్పుడు ఈ రోజు మీ ఆరోగ్యంపై ఏమి ప్రభావం పడుతుందో తెలుసుకుందాం. చాలా కాలంగా మానసిక ఒత్తిడితో బాధపడుతున్న వారికి ఈ రోజు ఉపశమనం లభిస్తుంది. ముఖ్యంగా రక్తపోటు, థైరాయిడ్ లేదా మైగ్రేన్ వంటి సమస్యలతో బాధపడుతున్న వారు ఈ రోజు తమ శరీరంలోని కొత్త స్ఫూర్తి మరియు శక్తిని అనుభవిస్తారు. మహాదేవుని దయతో మీరు ఈ రోజు మానసికంగా చాలా ప్రశాంతంగా మరియు సానుకూలంగా ఉంటారు. ప్రియమైన మిత్రులారా, ఈ రోజు చాలా ప్రత్యేకమైన రోజు. ఎందుకంటే లక్ష్మీమాత మరియు శనిదేవుల సంయుక్త ప్రభావంతో మీ జాతకంలో ధనలాభ యోగం, కార్యసిద్ధి యోగం మరియు రుణ విముక్తి యోగం ఏర్పడుతున్నాయి. ఈ యోగాల వల్ల మీరు ఏ దిశలో అడుగు వేసినా అక్కడ మీకు లాభమే లభిస్తుంది. ఈ రోజు పాత పరిచయస్తుడిని కలిసినప్పుడు ఒక పెద్ద అవకాశం లభించే అవకాశం కూడా ఉంది. మరియు అకస్మాత్తుగా పాత స్నేహితుడు లేదా బంధువుల నుండి మీ జీవిత దిశను మార్చే ఒక ప్రతిపాదన కూడా రావచ్చు. కాబట్టి మిత్రులారా, ఈ అద్భుతమైన రోజును సద్వినియోగం చేసుకోవడానికి మీరు ఏమి చేయాలి? ముందుగా ఒక నిజమైన భక్తుడిలాగా భోలేనాథును గుర్తుంచుకోండి. ఈ రోజు సాయంత్రం సూర్యుడు అస్తమించినప్పుడు ఒక దీపం వెలిగించి అందులో ఆవు నెయ్యి వేసి ఓం నమః శివాయ అని 21 సార్లు జపించండి. ఈ పరిహారం మీ జీవితంలోని అన్ని తలుపులను తెరుస్తుంది. అలాగే ప్రతిరోజు ఇలాంటి దివ్య సందేశాలను పొందుతూ ఉండండి. అలాగే కామెంట్ సెక్షన్ లో జై మాతా లక్ష్మి అని తప్పకుండా కామెంట్ చేయండి. ఇవి కేవలం పదాలు కాదు, బ్రహ్మాండంలోని శక్తి సంకేతాలు. ఇవి మీ వైపు తిరిగి వచ్చి మీ అదృష్టాన్ని ప్రభావితం చేస్తాయి. చూడండి మిత్రులారా, మీరు ఇప్పుడు విన్నది కేవలం ప్రారంభం మాత్రమే. ఇప్పుడు మీ అదృష్టం నీటిలా స్పష్టంగా కనిపించడం ప్రారంభించి మీ జీవితపు పెద్ద చిత్రం పూర్తిగా స్పష్టంగా కనిపించే సమయం వచ్చేసింది. మీరు ఈ సామెత వినే ఉంటారు కదా, అన్ని తలుపులు మూసుకుపోయినప్పుడు దేవుడు మీకోసం ఒక కిటికీని తెరుస్తాడు.
మరియు ఈ కిటికీ ఈ రోజు మీకోసం తెరుచుకుంది. మహాదేవుడి జటాభారాల నుండి వెలువడే గంగానది లాంటి పవిత్ర శక్తి నేరుగా మీ రాశిని సృష్టిస్తున్న ఒక అద్భుతమైన సమయం ఈ రోజు. అందుకే మిత్రులారా, ఈ రోజు మీ జీవితంలో ఏది జరుగుతున్నా అది కేవలం ఒక అద్భుతం కాదు, బ్రహ్మాండం యొక్క ప్రణాళిక. ఇక మీ జాతకంలో ఏర్పడిన ఆ ప్రత్యేక యోగం గురించి మాట్లాడుకుందాం. గురువు మరియు శుక్రుల మధ్య ఏర్పడిన లక్ష్మీ యోగం. ఇప్పుడు మీరు దేనిని ఊహించినా అది మీ జీవితంలో నెమ్మదిగా వ్యక్తమవ్వడం ప్రారంభించే సమయం వచ్చేసింది. మీరు హృదయపూర్వకంగా ఏదో ఒక దాని కోసం కష్టపడి ఇప్పటి వరకు ఫలితం లభించకపోతే ఈ రోజు ఆ బహుమతి మీ వైపు వస్తుంది. మీరు ఈ విజయాన్ని పూర్తి గౌరవం మరియు ఆత్మవిశ్వాసంతో నిర్వహించగలరు. శివుని త్రినేత్ర శక్తి మీ ఆత్మలోని అన్ని భ్రమలను తొలగించి ఇప్పుడు తెరుచుకున్న మార్గాలు శాశ్వతమైనవి. ఈ రోజు మీ జీవితంలో మిమ్మల్ని ఆశ్చర్యపరిచే ఒక ప్రతిపాదన రావచ్చు. ఉదాహరణకు ఒక పెద్ద కాంట్రాక్ట్ గురించి చర్చ, విదేశీ ప్రయాణ అవకాశం, కొత్త ఉద్యోగం కోసం కాల్ లేదా మీరు కలలు కనడం ప్రారంభించిన ఒక పాత భాగస్వామి అకస్మాత్తుగా తిరిగి రావడం. ఈ సంఘటనలన్నీ మీ రాశిలో ఏర్పడిన స్థితికి పూర్తిగా అనుగుణంగా ఉంటాయి. ప్రియమైన మిత్రులారా, శనిదేవుని ఉనికి ఇప్పుడు మీ జీవితం నుండి అసమతుల్యతను తొలగించి మిమ్మల్ని స్థిరత్వం వైపు నడిపిస్తుంది. ఇప్పుడు మీరు ఒక నిర్ణయం తీసుకోవడానికి భయపడే సమయం కాదు. ఇప్పుడు నిర్ణయాలు మీరు కాదు, మీ అదృష్టం తీసుకుంటుంది. మరియు అది కూడా మీకు అనుకూలకంగా మీరు రూపొందించిన ప్రణాళికలను పూర్తి చేయడానికి పరిస్థితులు కూడా అనుకూలకంగా మారుతున్నాయని ఈ రోజు మీరు స్వయంగా అనుభూతి చెందుతారు. ఇప్పుడు మీ రాశి వారికి వచ్చిన ఒక పెద్ద మార్పు గురించి మాట్లాడుకుందాం. అది కర్మఫలం. గతంలో కష్టపడుతూ కానీ కేవలం మోసం లేదా బాధ మాత్రమే పొందిన వారికి ఈ రోజు దయగల రోజు. ఇప్పుడు కర్మఫలం మీకు లభించే సమయం ప్రారంభమైంది. ఈ ఫలితం ప్రతికూలం కాదు, సానుకూలంగా ఉంటుంది. ఎందుకంటే మీరు నిజమైన వారు. మీరు ఎవరికి ఉద్దేశపూర్వకంగా హాని చేయలేదు. ఈ రోజు శనిదేవుడు మీ సత్యాన్ని మరియు ధైర్యాన్ని చూసి సంతోషిస్తాడు. అందుకే ఈ రోజు మీకు అద్భుతమైన కర్మఫలం లభిస్తుంది. ఈ రోజు గ్రహస్థితి సూచిస్తున్న మరో ప్రత్యేక విషయం ఏమిటంటే, మీ ఇంట్లో మీరు చాలా కాలంగా అర్థం చేసుకోలేకపోయిన ఒక వ్యక్తి నుండి ఈ రోజు మీకు మద్దతు లభించవచ్చు. ఆ వ్యక్తి మీ ప్రణాళికకు సహాయం చేయవచ్చు లేదా కొత్త మార్గాన్ని చూపించవచ్చు. కాబట్టి ఈ రోజు మీరు ఏదైనా పాత సంబంధాన్ని పునరుద్ధరించాలనుకుంటే ఇది చాలా శుభ సమయం. ఇక లక్ష్మీమాత ఆశీర్వాదం గురించి మాట్లాడుకుంటే శ్రద్ధగా వినండి. ఈ రోజు చాలా శుభ సంకేతాలు ఉన్నాయి. మీ ఇంటి పరిసరాలలో తెల్లటి లేదా పసుపు రంగు పువ్వులు కనిపిస్తే లేదా అకస్మాత్తుగా ఏదైనా ఆలయంలో ప్రసాదం లభిస్తే లక్ష్మీమాత మీ జాతకంలో ప్రవేశించినట్లు సంకేతం. ఈ సమయంలో మీరు ప్రారంభించే ఏ ధన సంబంధిత ప్రణాళికలు అయినా విజయవంతమవుతాయి. ఈ రోజు సాయంత్రం 7:10 తరువాత సమయం ప్రత్యేకంగా శుభప్రదం. ఈ సమయంలో మీరు ఒక చిన్న నిర్ణయం కూడా సరిగ్గా తీసుకుంటే, ఉదాహరణకు ఎవరినైనా క్షమించడం లేదా అవసరమైన వారికి సహాయం చేయడం, ఆ పని మీద అనేక రెట్లు ఫలితాన్ని ఇస్తుంది. ఎందుకంటే ఈ సమయంలో బ్రహ్మాండంలోని సానుకూల శక్తి నేరుగా మీ చక్రాలను క్రియాశీలంగా చేస్తుంది. ప్రియమైన మిత్రులారా, ఈ రోజు మీ జీవితంలో ఈ శుభవార్త శాశ్వతంగా ఉండాలని మీరు కోరుకుంటే మీరు ఒక చిన్న పని చేయాలి. సాయంత్రం పూజ చేసేటప్పుడు శివలింగంపై నీరు సమర్పించేటప్పుడు ఈ మంత్రాన్ని చెప్పండి. ఓం హ్రీం శ్రీం క్లీం ఏ నమః శివాయ లక్ష్మీపతియే నమః. దీనిని 11 సార్లు మాత్రమే జపించండి, కానీ పూర్తి శ్రద్ధతో. ఇక పూర్తి కాబోయే 3 కోరికల గురించి మాట్లాడుకుందాం. మీకు అకస్మాత్తుగా ఒక ధనలాభం లభిస్తుంది. అది మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది. ఈ లాభం డబ్బుకు సంబంధించినది కావచ్చు లేదా గౌరవానికి సంబంధించింది కావచ్చు. రెండవది, మీ ప్రేమ జీవితం. మీరు ఇప్పటి వరకు పదిలంగా ఉంచుకున్నది అకస్మాత్తుగా అలాంటి పురోగతిని సాధిస్తుంది. దానివల్ల మీ జీవితంలో స్థిరత్వం మరియు నిజమైన ఆనందం వస్తుంది. మరియు మూడవది, మీ జాతకంలో వివాహం, సంతానం, ఆరోగ్యం లేదా కెరియర్లో ఇప్పటి వరకు అడ్డంకులు సృష్టించిన అవరోధాలు ఈ రోజు నుండి తొలగిపోతాయి మరియు వాటి స్థానంలో స్వచ్ఛమైన, స్పష్టమైన మార్గం వస్తుంది. ఇది కేవలం విజయం వైపు నడిపిస్తుంది. కాబట్టి మిత్రులారా, దీనిని కేవలం ఒక జ్యోతిష్య భవిష్యత్తుగా చూడకండి. ఇది హెచ్చరిక మరియు ఆశీర్వాదం రెండు. మీరు ఈ రోజును వృధా చేస్తే మళ్ళీ ఇలాంటి యోగం అనేక సంవత్సరాల తర్వాత వస్తుంది. అందుకే మిమ్మల్ని వేడుకుంటున్నాను, మీ మనసులో నిజమైన శ్రద్ధతో హరహర మహాదేవ మరియు జై శనిదేవ అని కామెంట్ సెక్షన్ లో రాయండి. ఎందుకంటే తదుపరి సందేశం మరింత పెద్ద అద్భుతాన్ని తీసుకువస్తుంది. ప్రియమైన మిత్రులారా, బ్రహ్మాండం ఆట ప్రారంభించినప్పుడు జీవితంలో నిజాయితీ, ప్రేమ మరియు శ్రద్ధను వదలని ప్రతి ఆత్మను అది పైకి లేపుతుంది. మీరు చాలా భరించారు, చాలా సహించారు. ఇప్పుడు అవన్నీ మారబోయే సమయం వచ్చేసింది. కానీ గుర్తుంచుకోండి, అదృష్టం ఒక కొత్త ద్వారం తెరిచినప్పుడు శని మరియు కాలం కూడా మిమ్మల్ని పరీక్షించడానికి సిద్ధంగా ఉంటాయి. అందుకే రాబోయే 24 గంటలలో కొన్ని ప్రత్యేక విషయాలను గుర్తుంచుకోవడం మీకు చాలా అవసరం. ముందుగా మీరు అసలు చేయకూడని 3 తప్పుల గురించి తెలుసుకుందాం. మీరు వాటిని నివారించినట్లయితే మహాదేవుడు, శనిదేవుడు మరియు లక్ష్మీమాత స్వయంగా మీ జీవితంలో శాశ్వతంగా నివసిస్తారు. మొదటి తప్పు, ఏ వస్తున్న వ్యక్తిని తిరస్కరించవద్దు. ఈ రోజు మీకు వస్తున్న వ్యక్తి తారసపడినా లేదా ఎవరైనా చెయ్యి చాచి ఏదైనా అడిగినా వెంటనే వారికి ఏదైనా తినడానికి ఇవ్వండి. అది ఒక రొట్టె అయినా బిస్కెట్ అయినా. ఎందుకంటే ఈ రోజు అన్నదాత యోగంతో ముడిపడి ఉంది. మరియు ఈ యోగంలో అన్నదానం చేసే వారి జీవితంలో పేదరికం ఎప్పటికీ ఉండదు. మరియు రెండవది, ఈ రోజు ఎవరితోనూ కఠినమైన లేదా అసభ్యకరమైన పదాలను ఉపయోగించవద్దు. ఎందుకంటే మీ మాటలలో ఈ రోజు బ్రహ్మాండ శక్తి పనిచేస్తుంది. మీరు తప్పు పదాలను ఉపయోగిస్తే అది మీ అదృష్టానికి హాని కలిగించవచ్చు.
మరియు మూడవది, ఈ రోజు మీరు ఏ దేవత పైన ఫిర్యాదు చేయవద్దు. కొన్నిసార్లు మనం భావోద్వేగంతో దేవుడు నా మాట వినలేదు అని అంటాము. కానీ ఈ రోజు అలాంటి మాటలు మాట్లాడే రోజు కాదు, కృతజ్ఞతలు చెప్పే రోజు. ఎందుకంటే సృష్టి మీకోసం ఏదో ప్రత్యేకంగా ఆలోచించింది. ఇప్పుడు ఈ రోజు కనిపిస్తే మీ జీవితంలో తదుపరి అధ్యాయం ధనం, ప్రేమ, విజయం మరియు శాంతితో నిండిపోతుందని అర్థం చేసుకునే మూడు పవిత్ర సంకేతాల గురించి మాట్లాడుకుందాం. ఈ రోజు అకస్మాత్తుగా ఒక కుక్క కారణం లేకుండా మీ వైపు చూసి ఆపై తోక ఊపితే మీ పూర్వీకుల ఆత్మలు సంతోషంగా ఉన్నాయని మరియు అవి మీ మార్గం నుండి అన్ని అడ్డంకులను తొలగించడానికి కృషి చేస్తున్నాయని అర్థం చేసుకోండి. మరియు రెండవది, ఉదయం పూట మీ ఇంట్లో లేదా బయట తెల్లటి లేదా పసుపు రంగు పువ్వులు కారణం లేకుండా కనిపించినా లేదా రాలిపోవడం కనిపించినా లక్ష్మీమాత మీ ఇంటి గడపను తాకిందని అర్థం చేసుకోండి. ఇప్పుడు కొన్ని క్షణాల్లో అద్భుతాల ద్వారం తెరుచుకోబోతుంది. మరియు మూడవది, ఏదైనా ఆలయ గంట శబ్దం మీ చెవులకు చేరితే దేవతలు మిమ్మల్ని పిలుస్తున్నారని మరియు మీ జీవిత దిశను మార్చడానికి మిమ్మల్ని శక్తివంతం చేయాలని అనుకుంటున్నారని సంకేతం. ఈ రోజు మాత్రమే రాబోయే 24 గంటలలో చేస్తే జీవితాన్ని మార్చివేసే మూడు అత్యంత అద్భుతమైన పరిహారాలు తెలుసుకోండి. మొదటిది, సాయంత్రం ఇత్తడి దీపంలో ఆవు నెయ్యి నింపి అందులో ఒక కర్పూరం ముక్క వేసి వెలిగించండి. తరువాత 5 సార్లు ఓం నమః శివాయ అని చెప్పి దీపాన్ని తులసి మొక్క దగ్గర ఉంచండి. ఈ పరిహారం మీ ఇంట్లో ప్రతికూల శక్తిని నాశనం చేస్తుంది మరియు ధనలక్ష్మి ఆగమనాన్ని చేస్తుంది. మరియు రెండవది, నల్ల నువ్వులు మరియు బెల్లం కలిపి ఒక పిడికెడు పరిమాణంలో తీసుకొని మరియు శనివారం రాత్రి రావి చెట్టు కింద ఉంచండి. మీరు అలా చేసినప్పుడు శనిదేవుని ప్రతికూల దృష్టి సాధించి మీ పనులలో అద్భుతమైన విజయం లభిస్తుంది. మరియు మూడవది, ఒక తెల్లని వస్త్రంలో కొద్దిగా బియ్యం, ఒక నాణెం మరియు 5 లవంగాలు ఉంచి దానిని మీ ఖజానా లేదా అల్మారాలో ఉంచండి. దీనివల్ల లక్ష్మీమాత దయ మీ ఇంట్లో ఎప్పుడూ ఉంటుంది మరియు అనవసరమైన ఖర్చులు నియంత్రించబడతాయి. ప్రియమైన మిత్రులారా, ఈ రోజు ఎంత అద్భుతమైనదో అంతే సున్నితమైనది కూడా. ఎందుకంటే జీవితంలో ఒక పెద్ద మార్పు వచ్చినప్పుడు అది మొదట మీ అంతర్గత భావాలను మేల్కొల్పుతుంది. మీరు లోపల నుండి ప్రతికూలకంగా ఉంటే సానుకూలత మీ నుండి దూరంగా పారిపోతుంది. కానీ మీరు మీ మనసును సాత్వికంగా చేసుకున్నట్లయితే, మీరు మహాదేవుని పట్ల శ్రద్ధను కలిగి ఉంటే ఏ శక్తి కూడా మిమ్మల్ని ఆపలేదు. మహాదేవుని భక్తుల కోసం ఈ రోజు ఈ సందేశం ప్రత్యేకమైనది. ఈ రోజు మీరు మీ జీవితం నుండి కనీసం ఒక ప్రతికూల ఆలోచనను తొలగించాలని సంకల్పించుకుంటే శివుడు స్వయంగా మీ లోపల శక్తిని ప్రవహింపజేస్తాడు. సూర్యుడు అస్తమిస్తున్న కొద్దీ మీ మనసులోని చీకటి తొలగిపోతుంది మరియు మీరు రాత్రి శివమంత్రం జపించి నిద్రపోతే మరుసటి రోజు ఉదయం నుండి మీ అదృష్టం కొత్త దిశలో ప్రవహిస్తుంది. మీరు నిజంగా శ్రద్ధతో ఈ వీడియోను చూస్తున్నట్లయితే మీరు ఒక అదృష్ట ఆత్మ. దయచేసి వాక్యాలతో ఈ రోజు మీ అదృష్ట సంఖ్యను కూడా తప్పకుండా రాయండి. మరియు ఆ సంఖ్య ఈ రోజు మీకు జీవితంలోని ఏదైనా సంకేతంతో ముడిపడి ఉన్నట్లు కనిపిస్తుంది. అది ఏదైనా వాహనంలో కనిపించవచ్చు, ఏదైనా బిల్లులో కనిపించవచ్చు, లేదా ఏదైనా సందేశంలో కనిపించవచ్చు. కానీ అది మీకు బ్రహ్మాండం యొక్క సందేశమని తెలుసుకోండి. మీ వ్యక్తిగత సమస్యలు ఈ రోజు మానసిక సమతుల్యతను దెబ్బతీయవచ్చు. మానసిక ఒత్తిడి నుండి ఉపశమనం పొందడానికి కొన్ని ఆసక్తికరమైన మరియు సానుకూల విషయాలను చదవడం మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితులలో మెరుగుదల కారణంగా ఈ రోజు అవసరమైన వస్తువులను కొనుగోలు చేయడం మీకు సులభం అవుతుంది. దూరంగా నివసించే సన్నిహితుల బంధువులు ఈ రోజు అకస్మాత్ సంప్రదించవచ్చు. ఇతరులకు ఆనందాన్నిచ్చి మరియు గతానుభవాలను మర్చిపోవడం ద్వారానే జీవితాన్ని అర్థవంతంగా చేయవచ్చు. రోజంతా బిజీగా ఉన్నప్పటికీ సాయంత్రం మీ ప్రియమైన అభిరుచులను పూర్తి చేసుకునే అవకాశం లభిస్తుంది. వివాహ జీవితం కేవలం తగాదాలు లేకుండా శారీరక సంబంధాలకే పరిమితం అని కొందరు నమ్ముతారు. కానీ ఈ రోజు దానికి విరుద్ధంగా శాంతియుతంగా మరియు ప్రేమతో నిండి ఉంటుంది. గ్రహ సంకేతాలు ఈ రోజు సాయంత్రం స్నేహితులతో గడిపిన సమయం చాలా అద్భుతంగా ఉంటుందని తెలుపుతుంది. ఏదైనా అతిగా చేయడం హానికరమని గుర్తుంచుకోండి. ఆరోగ్యం గురించి అవసరానికి మించి ఆలోచించడం సరికాదు. నిశ్చింతగా ఉండడం ద్వారానే అనేక మానసిక రోగాలు దూరమవుతాయి. మీ సానుకూల దృక్పథం ప్రతికూలతను ఓడిస్తుంది. పెండింగ్ లో ఉన్న విషయాలలో గందరగోళం పెరగవచ్చు మరియు అనవసరమైన ఖర్చులు మీ ఆందోళనకు కారణం కావచ్చు. మీ జీవిత భాగస్వామితో సామరస్యం మరియు అవగాహనతో కూడిన ప్రవర్తన మీ జీవితంలో ఆనందం, సంతృప్తి మరియు శ్రేయస్సును తెస్తుంది. ఈ రోజు ఒక వ్యక్తి మీకు ఆప్యాయత మరియు ప్రేమతో కూడిన బహుమతిని ఇవ్వవచ్చు. ఒక ఆసక్తికరమైన పుస్తకం లేదా పత్రిక చదవడం ద్వారా మీరు ఈ రోజును హాయిగా మరియు ఆనందంగా గడపవచ్చు. మీ వివాహ జీవితం ఈ రోజు ప్రేమ, నవ్వు మరియు ఆనందం యొక్క ప్రవాహంగా మారవచ్చు. మీ తండ్రి ఈ రోజు మీ కోసం ఒక ప్రత్యేక బహుమతి తీసుకురావచ్చు. శారీరక శక్తిని తిరిగి పొందడానికి తగినంత విశ్రాంతి అయితే తీసుకోండి, ఎందుకంటే అలసట మీ మానసిక సమతుల్యతను కూడా ప్రభావితం చేస్తుంది. మీ నిజమైన సామర్థ్యాన్ని గుర్తించండి. మీకు అర్హత లోపం లేదు, కేవలం సంకల్ప శక్తితో కొద్దిగా లోపం ఉండవచ్చు. అకస్మాత్తుగా వచ్చే ఖర్చులు మీ బడ్జెట్ పై భారం మోపవచ్చు. కొందరికి కుటుంబంలో కొత్త సభ్యుడి రాక ఆనందం మరియు ఉత్సాహాల వాతావరణాన్ని తీసుకురావచ్చు. ప్రియమైన వారి నుండి వచ్చిన శుభవార్త మీకు కలలో కూడా నవ్వు తెస్తుంది. జీవిత వేగంతో సాగడం ముఖ్యం, కానీ మీ ప్రియమైన వారికి సమయం ఇవ్వడం కూడా అంతే ముఖ్యం. ఈ రోజు మీరు ఇస్తుంది. పైకప్పుపై పడుకొని ఆకాశాన్ని చూడడం ఈ రోజు మీ మనసుకి ప్రశాంతతను ఇస్తుంది. ధ్యానం మరియు ధ్యాన సాధన ద్వారా మానసిక శాంతి లభిస్తుంది. మీరు విద్యార్థి అయితే మరియు విదేశాలకు వెళ్లి చదువుకోవాలని ఆలోచిస్తున్నట్లయితే ఆర్థిక విషయాలు ఈ రోజు కొద్దిగా ఆందోళన కలిగించవచ్చు. మీ నవ్వుల స్వభావం ఈ రోజు సామాజిక కార్యక్రమాల్లో మిమ్మల్ని ప్రసిద్ధులను చేస్తుంది. ఈ రోజు మీ ప్రేమ జీవితంలో ఒక సుగంధపూరిత మలుపు రావచ్చు మరియు వాతావరణంలో ప్రేమ ఉన్నప్పుడు అది ఎలా ఉంటుందో మీరు అనుభూతి చెందగలరు. ఏదైనా మతపరమైన లేదా సామాజిక కార్యక్రమంలో పాల్గొనడానికి ఈరోజు చాలా అనుకూలమైనది. ఏ పనిలోనూ తొందరపడకండి. బదులుగా మౌనం, ప్రశాంతత మరియు కృతజ్ఞత భావంతో మునిగిపోండి. మీపై ఒత్తిడి తెచ్చుకోవద్దు. మీరు ఈ రోజు శారీరకంగా మరియు మానసికంగా అలసిపోయినట్లు అనిపించవచ్చు. కొద్దిగా విశ్రాంతి మరియు పౌష్టిక ఆహారం మీ శక్తిని పునరుద్ధరిస్తుంది. పాత బకాయిలు లేదా చెల్లింపు ఈ రోజు లభించవచ్చు. ఇది మనసులో సంతృప్తిని కలిగిస్తుంది. ఇంటి సభ్యులు సహకరిస్తారు, కానీ వారి డిమాండ్లు ఎక్కువగా ఉండవచ్చు. రొమాంటిక్ సంబంధాలలో ఈ రోజు కొన్ని అడ్డంకులు రావచ్చు మరియు మీ విలువైన బహుమతులు కూడా అంతగా ప్రభావం చూపకపోవచ్చు. సంతోషకరమైన జీవితాన్ని గడపడానికి మీరు మీ స్నేహితులకు సమయం అయితే ఇవ్వాలి. లేకపోతే కష్టకాలంలో ఎవరు తోడుగా ఉండరు. జీవిత భాగస్వామి బంధువులు ఈ రోజు మీ వైవాహిక జీవితంలో అనవసరంగా జోక్యం చేసుకోవచ్చు. మీ అదృష్ట సంఖ్య 9. మేషరాశి జాతకులు ఎప్పుడు ఆనందంగా, సుఖ సంతోషాలతో హాయిగా ఉండాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.